ఏపీలో రెండు వందల ముప్పై మూడు మండలాలు, నలభై నాలుగు మున్సిపాలిటీలపై మోంతా ఎఫెక్ట్. సో మనం చూసుకున్నట్లయితే ఏపీ వ్యాప్తంగా మోంతా తుఫాను ప్రభావం కనిపిస్తూనే ఉంది. ఇప్పటికే కోస్తా జిల్లాలో వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. రాయలసీమ జిల్లాల్లోనూ కూడా పలు చోట్ల చిరుజల్లులు అయితే మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల రెండు వందల ముప్పై మూడు మండలాలు, పద్నాలుగు వందల ఇరవై ఒక పద్నాలుగు వందల పంతొమ్మిది గ్రామాలు, నలభై నాలుగు మున్సిపాలిటీలపై తుఫాను ప్రభావం ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటికే రెండు వేల నూట తొంభై నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించింది. మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది గర్భిణీలు, బాలింతలు సంరక్షణకు అధికారులు అయితే కార్యాచరణ చేపట్టినట్లయితే తెలుస్తుంది. పంతొమ్మిది జిల్లాల పరిధిలోని యాభై నాలుగు రెవెన్యూ డివిజన్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. జిల్లాలో కమ్యూనికేషన్ కోసం పదహారు శాటిలైట్ ఫోన్లు, ముప్పై ఐదు డిఆర్ఎం సెట్లు కూడా ఏర్పాటు చేసింది. పదకొండు ఎన్డీఆర్ఎఫ్, పన్నెండు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సిద్ధం చేసిందనమాట. ఈ విధంగా మొత్తంగా నలభై నాలుగు మున్సిపాలిటీలు, రెండు వందల ముప్పై మూడు మండలాలు, అదేవిధంగా దాదాపు పద్నాలుగు వందల పంచాయతీల్లో ఈ తుఫాను ప్రభావం అయితే చూపిస్తుంది అనమాట. మరింతగా భారీగా తుఫాను అయితే పెరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.